అదృష్టమైశ్వర్యం. జయ గురుదత్త. ఈరోజు అదృష్టమైశ్వర్యం. ఏ వ్యక్తి జాతకంలోనైనా లగ్న దోషమున్నా, దశమాధిపతి దోషమున్నా, ధనాధిపతి దోషమున్నా, ఆ ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడము, లేదు అమ్మాయి పెళ్ళైనా అమ్మాయి సుఖంగా ఉండకపోవడం, లేదు ఇంట్లో డబ్బు నిలవకపోవడం, విపరీతంగా ఖర్చులు అవ్వటం, లేదు అబ్బాయికి వివాహం అవ్వకపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దసరా వచ్చే నెల అంటే అక్టోబర్ 12వ తారీఖు శనివారం, అందులోనూ ఈ శ్రవణ నక్షత్ర సహితంగా శనివారం రావటం కాబట్టి ఆ ముహూర్త విశేషం వలన నేను చెప్పిన పరిహారం తీసుకొని రాగి చెంబులో పెట్టి కాల్చాలి. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే పోస్ట్ రాగానే కాల్చేయాలా? అలా చేయకూడదు, మహాదోషం అది. పోస్ట్ వస్తే పోస్టు పూజా గదిలో పెట్టండి. ఆ రాగి సర్పాలు ఒక వస్త్రంలో పూజ చేసి కట్టి ఉంటాయి, అవి రాగి చెంబులో పెట్టండి. అలా పూజ గదిలో అలా ఉంచండి. 12వ తారీఖు అంటే దసరా రోజు శనివారం రోజు 108 కర్పూరం బిళ్ళలు వేయండి. వేసి కాల్చేయండి. ఏ పూజలు, హోమాలు లేదా అష్టోత్తరాలు ఏ పూజలు అక్కర్లేదు. మీరు దసరా ఆ రోజు పండగ మీరేమైనా చేసుకుంటే చేసుకోండి, కానీ నేను ఇచ్చిన పరిహారానికి తలస్నానం చేయాలి, ఆ వస్త్రంతో సహా కాల్చేయాలి. ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కాదు, దసరా రోజు మీరు కానీ మీ పిల్లలు కానీ ఎవరో ఒకళ్ళు కాల్చిన బూడిదే ఎవరు తొక్కని చోట వేసేయాలి. ఒకవేళ రాగి సర్పాలు పూర్తిగా కాలకపోతే అవన్నీ మనకు సంబంధం లేదు. కాలినా కాలకపోయినా 108 కర్పూరం బిళ్ళలు వేశాము, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని తలుచుకొని ఆ అగ్నిహోత్రాన్ని వెలిగించాము, అది బూడిదైపోయింది అంతే. ఎంతవరకు కాలింది అన్నది మనకు సంబంధం లేదు. అది పూజా గదిలో పెడితే మొత్తం నల్లగా అవుతుంది గది అంతా, కాబట్టి బయట ఇంటి బయట కాల్చండి. లేదా ఇంట్లో అయితే హాల్లో, ఇక్కడ నియమం ఏం లేదు, ఇంటి బయటనా లోపల అనే నియమం లేదు. ఎక్కడైనా మీకు అది మంట పెద్దగా వస్తుంది కాబట్టి కింద ఒక ప్లేటు, ఒక పెద్ద ప్లేటు పెట్టుకోండి. ప్లాస్టిక్ ప్లేట్ కాకుండా మామూలుగా ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని, రాగి చెంబు నల్లగా అయిపోతుంది, మీరు అది ఫిక్స్ అయిపోండి.
తోమగా తోమగా అదే మళ్ళీ రంగు వస్తుంది, కంగారు లేదు. కానీ ఈ దసరా రోజు ఈ పరిహారం చేస్తే ఆ ఇంట్లో, అది అద్దిల్లు కానీ సొంతిల్లు కానీ చాలా చాలా మంచి జరుగుతుంది, శుభయోగాలు. ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే లగ్న దోషం ఉన్న వాళ్ళు, దశమాధిపతి దోషం ఉన్న వాళ్ళు, ఈ ధనాధిపతి దోషం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. తప్పకుండా చేసుకోండి. జయ గురు దత్తాత్రేయ.